ఇట్లా రా, ఇట్లా రా.
పడుతుంది 22, 22 టీంలా? 20 రోజులు క్రికెట్ ఆడేటోళ్ళు.
బాబు రండి, వెనక రండి.
ఓకేనా? ఈరోజు దీపాయిగూడ గ్రామ యువకుల కోరిక మేరకు దీపాయిగూడ మాజీ సర్పంచ్ బొల్లి గంగన్న, ఉప సర్పంచ్ లోక అసలు కృష్ణారెడ్డి వారి ఆధ్వర్యంలో మరి మా తల్లి తండ్రి జ్ఞాపకార్థం కొరకు ఈరోజు దీపాయిగూడలో గ్రౌండ్ లేకపోవడం వల్ల మాకోడ గ్రామం యొక్క గ్రౌండ్లో ఈరోజు క్రికెట్ క్రీడల్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ క్రీడల్లో ప్రారంభించుకోవటానికి వచ్చినటువంటి మాకోడ మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, అట్లనే మాకోడ గ్రామానికి సంబంధించినటువంటి యువకులు కానీ, దీపాయిగూడ గ్రామానికి సంబంధించినటువంటి క్రీడాకారులు, మిగతా బెల్గాం, సిరిసన్న, ఇక్కడ 22 టీములు ఈ క్రీడల్లో పాల్గొంటున్నాయి. వారందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా యువకులందరినీ ఈరోజు ఏదైతే మోజున్నటువంటి క్రికెట్ కానీ, కబడ్డీ కానీ, వాలీబాల్ ఇటువంటి క్రీడల్లో ఉత్సాహం ఉన్నటువంటి క్రీడాకారులు ఎవరైనా నా దగ్గరికి వస్తే, ఇప్పుడే కాదు, గత 20 సంవత్సరాల నుంచి కూడా మాకు సాధ్యమైనంత క్రీడల్ని నిర్వహిస్తున్న విషయం కూడా తెలుసు. కాబట్టి ఇప్పుడు కూడా చాలామంది యువకులు మా గ్రామాలలో మీరు క్రికెట్ క్రీడలు నిర్వహిస్తే మేము తప్పకుండా మా గ్రామంలో పెడతామని చెప్పి ఆదిలాబాద్ మండలంలో ఉన్నటువంటి రాజుగూడ కానీ, కండాల కానీ, ఇంతకుముందు మనం ఇక్కడ మాకోడలో కానీ, మరి గతంలో ఇంకా రెండు మూడు గ్రామాలలో కూడా, మొన్న ఆదిలాబాద్ పట్టణంలో మరి కనీసం అంటే మరి ఏసీఎల్ దాన్ని నిర్వహించి 40 రోజులు ఎక్కడైతే ఆదిలాబాద్ పట్టణం ఉన్నటువంటి 22, 20 క్లబ్బుల నుంచి కూడా క్రీడాకారులు, ప్రతి క్రీడాకారులు కూడా గ్రౌండ్లో ఆడటానికి అవకాశం ఇచ్చి ఏసీఎల్ ద్వారా అనేక క్రీడాకారులను కూడా బయటకు తీయటానికి కొరకు, వారికి ప్రోత్సహించడానికి కొరకు. అందుకొరకే మీరు మొన్న చూశారు, మన ఆదిలాబాద్ నుంచే మరి రంజీ ట్రోఫీలో ఆడినటువంటి కొడిమెల్ల హిమతేజ కానీ, అట్లనే ఇంకా కశ్యప్ పటాస్కరు అండర్ 16లో, అండర్ 19లో అమ్మాయి తులసిరెడ్డి, ఇట్లా ఏడు ఎనిమిదిగురు ఏదైతే మన జాహ్నవి ఆ యూత్ క్లబ్ ద్వారా కానీ, పటాస్కరు అకాడమీ నుంచి, ఆదిలాబాద్ క్రికెట్ అకాడమీ నుంచి కానీ వారికి కోచింగ్ ఇచ్చి, ఇలా ఆదిలాబాద్ నుంచే రంజీ ట్రోఫీలో కూడా ఆడినటువంటి మరి కొడిమెల్ల హిమతేజ కానీ, మిగతా వీళ్ళంతా అండర్ 16, అండర్ 19. రేపు రాబోయే రోజుల్లో ఇవి నిర్వహించడం వల్ల ఏం జరుగుతుందంటే, క్రీడాకారులకు వారి యొక్క నైపుణ్యాన్ని చూపించుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఆదిలాబాద్ కూడా దేంట్లో తక్కువ కాదు. అందుకే గ్రామీణ క్రీడాకారులు, ఇటు పట్టణ క్రీడాకారులు అనేటటువంటి వ్యత్యాసం లేకుండా అందరికీ ఇటువంటి అవకాశాలు కల్పిస్తే రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా మరి క్రీడాకారులు తయారు చేయడానికి కొరకే ముఖ్యంగా జోగు ఫౌండేషన్ ఆ ఉద్దేశంతో ముందుకెళ్తా ఉంది. అందుకే దయచేసి ఎవరు ఎక్కడ క్రీడలు నిర్వహించుకున్నా మేము ముందుంటాం, జోగు ఫౌండేషన్ ముందుంటాం అని చెప్పి కూడా నేను క్రీడాకారులకు తెలియజేస్తున్నాను.